పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి నాకు డాక్యుమెంట్ ఉందండి. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మేము ఒరిజినల్ ఓనర్స్మి, మేము భూ హక్కు కలిగిన వాళ్ళము అని చెప్పిన. కాదు డాక్టర్ గారు మీది కాదు, నాది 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 అని చెప్పి చెప్పుకొని తిరుగుతూ ఉన్నాడు. నేను ఒక్కటే అడుగుతున్నా, డాక్టర్ గారు మీదే అయితే నువ్వు ఎందుకు డాక్యుమెంట్ను చూపించలేకపోతున్నావు? నేను అమ్మినట్టు, మా నాన్నగారు అమ్మినట్టు, మా అబ్బగారు అమ్మినట్టు, మా పూర్వీకులు మా అబ్బగారి అబ్బగారు అమ్మినట్టు నీ దగ్గర ఏమన్నా ఒక్క సంతకం ఉందా? లేదా ఈసీలలో మా వాళ్ళ సంతకాలు ఒక్కరు కాకపోతే ఒక్కరన్నా పెట్టినట్టు సంతకాలు ఉన్నాయా? అదన్నా చూపించండి, నేను ఈ క్షణమే వెళ్ళిపోతామంటున్నాం. కానీ మీరు ఎందుకు అది చూపించుకోలేక నాది నాది అని చెప్పి ఒక మహిళ అని కూడా అనుకోకుండా నీ డబ్బు బలగంతో, నీ అంగం బలగంతో, నీ పలుకుబడితో పోయి పై స్థాయి నుంచి ఒత్తిళ్లు తెచ్చి నా పైన కేసులు బుక్ చేసుకుంటున్నావు. కేసులు బుక్ చేయి, కానీ నేను ఏ దానికి భయపడను. కేసులు ఏమి విచారణలు జరగాలి, కోర్టుకు వెళ్ళాలి, కోర్టులో ఎవరిది తప్పు ఎవరిది అన్యాయం అనేది జరుగుతుంది. ఆన్నే న్యాయ పోరాటంలోనే న్యాయం ఏందో తెలుసుకుంటా. కేసులకు భయపడి నా సైట్ను వదిలిపెట్టి పోవాలి అని చెప్పి నువ్వు భయభ్రాంతులకు గురి చేస్తే దీనికి రెండింతలు ఇంకా ఎక్కువనే నా సైట్ కోసం పోరాడతానే కానీ వెనకడుగేసే ప్రసక్తి లేదు. ఈరోజు నువ్వు సివిల్ సివిల్ కేసులు పెడుతున్నావు, తప్పుడు కేసులు, అక్రమంగా వచ్చానని, అక్రమంగా పోయానని, అక్రమంగా పోలీసు పాతానని ఇవన్నీ చేస్తున్నావు. నేను ఇన్ని చేస్తుంటే నీ సైట్ అయినప్పుడు నువ్వు ఎందుకు రాకుండా పోయినావు? నీ సైటే కదా ఇది, నాది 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 అని చెప్తున్నావు కదా, మరి నీదైతే నువ్వు ఎందుకు రాలేకపోయినావు? సరే నువ్వు సైట్లోకి వచ్చి దౌర్జన్యంగా నిన్ను బయటికి దొబ్బి నేను పోల్స్ పాతున్నట్టు నీకాడ ఏమన్నా ప్రూఫ్ ఉందా? సైట్లోకి వచ్చి నువ్వు దౌర్జన్యంగా నేను చేసుకుంటుంటే నువ్వు నన్ను అడ్డుకున్నట్టు ప్రూఫ్ ఏమన్నా ఉందా? అది నీదైతే నువ్వు ఎందుకు నన్ను అడ్డుకో? ఎవరన్నా పొలం పక్కన వాళ్ళు పొలంలోకి వచ్చి నడుచుకుంటా పోతా ఉంటేనే అమ్మ నా పొలంలో నడచకు పక్కకు పో నడుచు అంటాం. అట్లాంటి నీ పొలంలో ఇంత జరుగుతుంది అని నువ్వు ఆ ఫీలింగ్లో ఉన్నప్పుడు నీదైనప్పుడు నువ్వు నన్ను ఎందుకు అడ్డుకోలేకపోయినావు? ఈరోజు వాచ్మెన్ ఉన్నాడు, కెమెరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నా పొలం కాబట్టి నీలాంటి దొంగలు వస్తారని భయంతో నేను కంచె కట్టుకున్నానే కానీ నాది అని నిరూపించుకోవడానికి కాదు. ఇది ఎప్పటి నుంచో నాది, ఈరోజు కొత్తగా నిరూపించుకోవడానికి నేను కట్టుకోవట్లేదు. ఈ పొలం నీదైతే, ఈ క్షణం ఈ పొలం నీదైతే, ఈరోజు ఇదే పొలంలోనే నేను ప్రెస్ మీట్ పెడతాను. ఈ ప్రెస్ మీట్ పెడతానంటే ఎందుకు పెట్టింటా? నా పొలం కాబట్టి, నాది కాబట్టి ధైర్యంగా కూర్చొని ఈ పొద్దు ఇదే పొలంలో నేను ప్రెస్ మీట్ పెడతా ఉన్నా. మరి నీదైనప్పుడు నువ్వు ఎందుకు పెట్టుకోలేకపోతున్నావు? నువ్వే నీదైనప్పుడు నువ్వు ఎందుకు రాలేకపోతున్నావు? నీదైనప్పుడు నువ్వు ఎందుకు పంట వేసుకోలేకపోతున్నావు?
నువ్వు జస్ట్ ఒక సేల్ డీడ్ డాక్యుమెంట్ పెట్టుకొని నాది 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 అని చెప్పి వెబ్ లైన్ మేనేజ్ చేసుకొని గతంలో వైసీపీ ప్రభుత్వంలో అధికారులను మేనేజ్ చేసుకొని నువ్వు చేసిన ఒక చీటింగ్, ఒక క్రిమినల్ మైండ్ సెట్ నీది. నీ బావ, నీ బామర్ది బుగ్గపు నాగరాజు, నువ్వు ఫోర్ ట్వంటీ గాళ్ళు. ఆ చిట్టా బయటికి తీసానంటే నా చిట్టా కాదు మీకు తెలిసేది, ఇంకా ఎన్ని బయటకు వస్తాయో, మీరు నాలాంటి కబ్జాలు ఎన్ని చేసింటారో. ఇదే సర్వే నెంబర్ నూట పదిలోనే ఐదు ఎకరాల అరవై ఒక్క సెంటు వారసత్వంగా కత్తి వీరభద్రారెడ్డి గారి వారసత్వంగా వాళ్ళ వారసులుగా మేము ఇక్కడ కూర్చున్నాం. నీదైతే ఇప్పుడు రా, ఏ డాక్యుమెంట్ అడుగుతారో నేను ఇస్తాను, నిన్ను ఏ డాక్యుమెంట్ అడుగుతారో ఇయ్యి, ఇక్కడనే చర్చ ముగించుకుందాం. మరి నీ దానికి సిద్ధమా లేదా నేనే నీ హాస్పిటల్ కాడికి రామంటావా? నీ హాస్పిటల్ ముందనే నేను ధర్నా కూడా కూర్చుంటా. నువ్వు నా సైట్ జోలికి వచ్చినావంటే నీకు ఏదన్నా ఉంటే నా తల్లి గారు కానీ, నా తండ్రి గారు కానీ, నా అబ్బగారు కానీ, మా తాతగారు కానీ, ముత్తాతలు కానీ ఎవరైనా నీకు అమ్మినట్టు ఒక్క నిమిషం నువ్వు నాకు చూపి, ఈ క్షణమే అందరి కాళ్ళు పట్టుకొని బయటికి దాటి వెళ్ళిపోతా, నన్ను క్షమించండి అని చెప్పి నువ్వు చెప్పిన కేసులు కూడా నేను ఒప్పుకుంటా. అయ్యో సారీ సార్, నా తప్పయింది, నిజమే సార్, నువ్వు నిరూపించినారు, ఇన్ని రోజులకైనా నేను వెళ్ళిపోతాను. నువ్వు ఏది నిరూపించకుండా నా పైన వ్యక్తిగత విమర్శలు చేసి వ్యక్తిగతంగా మానసికంగా నా పనులు ఏవి చేసుకోకుండా ఆడ ఫోన్ నెంబర్ బోర్డు పైన పెడితే విచిత్రమైన వాళ్ళకందరికీ ఫోన్ నెంబర్ ఫోన్ చేపించి డాక్టర్ మధుసూదన్ రావు నాకు పొలం అమ్మినాడు, మీరెవరండి మళ్ళీ సైట్లోకి వెళ్ళినారు అంటాడు. నీ పొలం నువ్వు అమ్మినావా? మరి నాది నాది నాదని ఎందుకు కొట్టుకుంటున్నావు? నువ్వు పొలం అమ్ముకుంటే కొన్నోడు వస్తాడు, నేను మధుసూదన్ దగ్గర కొన్నాను అని. కొన్నోడికి లేని బాధ నీకెందుకు ఇప్పుడు? వాళ్ళ గురించి తెలుసుకొని మాట్లాడితే ఇంతటితో నీకు మర్యాద ఉంటుంది. లేదు నేను నా పైన నువ్వు తప్పుడు కేసులు పెట్టి ఇవి కాదు ఇంకా ఒక పది కేసులు బుక్ చేసినా ఇవి భయపడి వెనకడుగేసేయడానికి మేము ఎవ్వరము లేము. నువ్వు ఎంతనో మేము రెండింతలు. సుబ్బారావు దగ్గర, హరిబాబు దగ్గర, ఓబులమ్మల దగ్గర, నీ దగ్గర మేమేం దొంగతనాలు చేసి తెచ్చుకోలే. వస్తే మీకు మా నుంచి రావాలా, మేమిస్తే మీరు తీసుకోవాలా, మేమిస్తే మీరు కొనాలా, మేము ఇయ్యలేదే. అది పక్కనే మసీదుపురం. ఈ ఊరు నుంచి ఈ ఊరికి మహా అంటే పది కిలోమీటర్లు కూడా ఉండదు. పూర్వం నుంచి ఇదే. ఆ మసీదుపురం పోయి విచారించుకుంటే ఎవరు ఈ కత్తి శ్రావణి, ఎవరు ఈ కత్తి వీరభద్రారెడ్డి, చిన్న వీరారెడ్డి, పెద్ద వీరారెడ్డి అంటే మొత్తం చరిత్ర చెప్తారు. వీళ్ళకి నిజంగా ఆస్తులు ఉండాయా, వీళ్ళకి నిజంగా ఈ ఏరియాలో ఉన్నాయా, పోయి కనుక్కోండి. ఇదేనా మీ తెలివితేటలు? ఇదేనా మీ ఫోర్ ట్వంటీ కానీ ఆలోచనలు, క్రిమినల్ మైండ్ సెట్? ఇట్లాంటి ఇట్లాంటి బుద్ధులు, ఇట్లాంటి క్రిమినల్ మైండ్ సెట్లు, డాక్టర్ అనే ముసుగులో నువ్వు చాలా ఇకారాలు చేసినావు. సేవ సేవ అని చెప్పి పేషెంట్స్ దగ్గర ఓపీ నెంబర్లు అవన్నీ ఎంత తీసుకుంటున్నావో మా అందరికీ తెలుసు. నెలకు నీ కలెక్షన్ ఎంత, రోజుకి నీ కలెక్షన్ ఎంత, నువ్వు ఆ డబ్బులు అంతా ఏ విధంగా చేస్తున్నది తెలుసు.
ఈ చిట్టా నీ భాగవతం బయటికి తిప్పకుండా ఉండాలంటే ఇంతటితో నువ్వు ఆపుకుంటే చాలా మంచిది. లేదు ఇంతటితో కంటే ఇంకా ఎక్కువ పోతామంటే దీనికి రెండింతలు మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం. దీన్ని ఎవరన్నా పెద్ద మనుషులు కానీ, డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, న్యాయశాఖ మంత్రులు కానీ ఎనీ టైం ఎవరు పిలిచినా పోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు సిద్ధంగా ఉన్నావా నిరూపించుకోవడానికి? అన్న రాండి అన్న, నా బాధ చెప్పుకుంటామంటే వచ్చినారు. అయితే మీరు సాయం చేసినారని మీ పైన కూడా కేసులు వేస్తారా? వేరు కదా. అట్లనే మాకు కూడా ఏదో చేదోడు వాదోడుగా ఉంటారని సలహాలు అడుగుతుంటాం. అన్న ఇది అన్న ఇబ్బంది పడుతున్నాను, అయితే వాళ్ళ మీద కేసులు వేసినారు. ఏమన్నా పద్ధతేనా ఇది? ఇప్పటితోనే నీ పద్ధతి మానుకొని ఈ సేల్ డీడ్ డాక్యుమెంట్ని క్యాన్సిల్ చేసుకొని నాది తప్పు అయిపోయింది, ఇది నాకు రాలేదు, నాకు అమ్మినోడు మోసగాడై నేను మోసపోయినాను అని చెప్పి నీ నీకై నువ్వు బుద్ధితో ఆలోచన చేసుకొని ఆ సేల్ డీడ్ డాక్యుమెంట్ క్యాన్సిల్ చేసుకొని మర్యాదగా డాక్టర్ వృత్తిలో కూర్చొని డాక్టర్ పనులు చేసుకుంటే నీకు కొంచెం సమాజంలో అనేది ఒక విలువన్న ఏడుస్తుంది. లేదు కుడుదు అని తోక ఆడిస్తే మాత్రము ఊరుకుండే ప్రసక్తి లేదు. నువ్వు ఎంత పై స్థాయికి నీకు డబ్బు ఉండొచ్చు, బలగం ఉండొచ్చు, అండా ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, నాకు ఏది లేకపోవచ్చు, నా పొలాన్ని ఎట్లా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు. వృత్తిని డాక్టర్ వృత్తి కాపాడుకో. నువ్వు చేసిన ఫోర్జరీలు, నువ్వు చేసిన అక్రమాలు, నువ్వు చేసిన కబ్జాలు, నీ బామర్ది నువ్వు చేసినవి నంద్యాల తాలూకాలో అందరికీ తెలుసు. ఒక్కసారి నువ్వు టైం ఇయ్యి మరి నేను నిరూపిస్తా. నీ బావ చిట్టా నీ చిట్టా నేను తీస్తా, ఒక్కసారి చాలు. ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు వేల కోట్ల ఆస్తులు మేము చూస్తాం. బినామీలు పెట్టుకొని మీరు రచ్చ చేసుకుంటూ చేసుకోయ్యా, ఉండే వాళ్ళ కాడ దోచుకోయ్యా, మాలాంటి వాళ్ళ కాడ ఎందుకు దోచుకుంటావు? నీ పలుకుబడి ఉండే వాళ్ళ కాడ చూపించు, లేని వాళ్ళ కాడ ఏంది నీ తొక్కలో పలుకుబడి నువ్వు చూపించేది? నా ల్యాండ్ మీద నువ్వు చూపించేది? ఏ నేను మధ్యన ఏమన్నా తీసుకున్నానా? స్వాతంత్రం రాకముందు నా భూమి అయ్యా ఇది. స్వతంత్రం భారతదేశంలో స్వతంత్రం రాకముందు వచ్చింది నాకు ఇది పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి. అంటే మాకు యాభై ఆరులో వస్తే మాకు రాసిచ్చిన వాళ్ళకి ఎప్పుడు వచ్చింది అలా? పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వచ్చింది అలా. నువ్వు మధ్యలో ఎవరికా నుంచో సేల్ డీడ్లు ఉన్నాయి, సేల్ డీడ్లు ఉన్నాయి, ఆన్లైన్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయని డబ్బా కొట్టుకొని పోయి నీ పరువు నువ్వు పోగొట్టుకోకుండా మర్యాదగా నువ్వు మా పైన తప్పుడు కేసులు పెట్టినావు. అది నిజమా అవాస్తవాలా నేను అడుగుతున్నా. ఈరోజు నువ్వు శ్రావణి కబ్జా చేసిందన్నావు, ఒక ప్రూఫ్ ఏమన్నా ఉందా? శ్రావణి చుట్టూ ఇరవై మంది రౌడీలు ఉన్నారన్నావు, ఆ ప్రూఫ్ ఏమందన్నా? డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి రాష్ట్ర సచివాలయం అన్నావు, ఆయన ఏమన్నా ల్యాండ్ లో కూర్చొని చేసినట్టు ఏమన్నా ప్రూఫ్ ఉందా? లేకపోతే ఆయనకు నూట పదిలో వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తికి ఏమన్నా ఆస్తి ఉందా? ఇవన్నీ నువ్వు నిరూపిస్తావా? అవి నిరూపిస్తేనే కదా ఆ కేసుకి వాల్యూ ఉండేది. ఇవేమి నిరూపించుకోకుండా నీ నీ స్థాయిని, నీ డాక్టర్ వృత్తిని ఎందుకు బజార్ పాలు చేసుకుంటాన్నావు? నేను ఒకటే అడుగుతా, నీ భార్య పేరు మీద ఒక ఎకరా యాభై మూడు సెంట్లు ఇదే నూట పదిలో దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసి నువ్వు చేసుకున్నావు. కానీ ఏ రోజు కానీ నేను నీ భార్య పేరు ఎత్తలేదు, ప్రెస్ మీట్లో కానీ పేపర్లో కానీ ఏ రోజు ఎత్తలే. ఎంతున్నా నిన్ను ఫైట్ చేసిన, కానీ ఒక ఆడపిల్ల నన్ను తెలుసుకోకుండా వ్యక్తిగతంగా నువ్వు నన్ను విమర్శించినావు. ఈ రోజు నుంచి చెప్తున్నా, నిన్ను నీ కొడుకును నీ భార్యను అందరినీ దోషుల్లాగా కోర్టు ముందర వీళ్ళు పెద్ద క్రిమినల్స్ అని ఫోటోంటి కాలని చెప్పి కూర్చోపెట్టకపోతే నా పేరు కత్తి శ్రావణి రెడ్డే కాదని చెప్పి ఈ ప్రెస్ ద్వారా నేను తెలియజేస్తాను. ఇప్పటికి కూడా చెప్తానా, ఈ క్షణంలో కూడా చెప్తున్నా, ఇప్పటికైనా నువ్వు తెలుసుకొని నీ సేల్ డీడ్ డాక్యుమెంట్ క్యాన్సిల్ చేసుకోవడమా, లేదు మా వాళ్ళు అమ్మినట్టు నువ్వు నిరూపించడమా జరిగితే ఈ శ్రావణి అనే వ్యక్తి ఖచ్చితంగా ఈ సైట్లో నుంచి వెళ్ళిపోతారు నువ్వు నిరూపిస్తే. నిరూపించకుండా నాదే అని పబ్లిసిటీ చేస్తే మాత్రం రెండింతలు దీన్ని ఇంకా పోరాటానికి ముందుకు పోతానే ఉంటుంది. నంద్యాలలో ఇదే ల్యాండ్ గురించి నేను ఎంత ఇబ్బంది పడుతున్నా నంద్యాల జనాలకు, ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పటి నుంచో మేము పోరాటం చేస్తూనే ఉన్నాం మా ల్యాండ్కు. ఈయన నేనే వేసుకున్నా, నేనే అనుభవంలో ఉన్నా, నేనే నాదే ఇది, ఇప్పుడు ఎవరో ఈమె వచ్చి ఇది వేసిందని చెప్పి చెప్పుకుంటున్నాడు. ఆయనది ఏమీ కాదు. గత పదిహేడు సంవత్సరాల నుంచి నేనే ఉండా, గత పదిహేడు సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తూనే ఉండాం. బయటకు వచ్చింది కేవలం ఏంటంటే పీక్స్ వరకు వచ్చిన తర్వాత మా పొలాన్ని ఎక్కడ మా చేయి జారకుండా చేస్తాడో ఈ డాక్టరు, ఈ వైసీపీ నాయకులను పట్టుకొని వచ్చి భయంతో మేము ముందుకు రావాల్సింది వచ్చింది. యాక్ట్ ప్రకారం మనం ఆర్ఓ ఆఫీస్లో మనకి ఏదైనా రికార్డు కావాలంటే ఒక సమాచారం ప్రకారం యాక్ట్ ద్వారా అడిగితే యాక్ట్ ద్వారా నాకు పోస్టులు వచ్చింది. ఇది నేను అడిగిన దానికి పోస్టులు వచ్చింది. ఆ ఓల్డ్ అడంగల్లో ఓబులమ్మ ద్వారా మాకు వచ్చింది. ఓబులమ్మ నుంచి సుబ్బారావు కొన్నాడు, సుబ్బారావు గుంటుపల్లి హరిబాబు నుంచి డాక్టర్ మధుసూదన్ రావు కొన్నాడు అనేది వర్షనే కదా మీరు చెప్పింది. ఆ ఓ ఓల్డ్ అడంగల్లోనే ఆక్యుపైదారులు వచ్చేసి ఓబులమ్మ వాళ్ళు అనుభవ ఆక్యుపైదారులు అనేసి అడంగల్లో రాస్తారు పైన. అనుభవదారులు వేరే, ఆక్యుపైదారులు వేరే. అంటే ఆక్యుపైదారులు అంటే ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారం ఎంతసేపు ఉన్నా వాళ్ళు అనుభవించుకోవడమే తప్ప ఇతరులకు అమ్ముకోవడానికి ఛాన్స్ లేదు. కానీ అతను ఛాన్స్ లేని వ్యక్తుల దగ్గర నువ్వు కొనుక్కొని నువ్వు మళ్ళీ కొనుక్కోవడమే కాకుండా నీకు అమ్మినోడుకు చీటింగ్ చేసి మీరంతా క్రిమినల్ మైండ్ సెట్లో దొంగ డాక్యుమెంట్ సృష్టించుకొని ఈరోజు నాదే అని అంటావు. సరే, ఆ ఓబులమ్మ అనే వ్యక్తికి ఏమన్నా మేము అమ్మినామా? దాన్ని ఏమన్నా చూపిస్తారన్నా? ఇప్పుడు మీరు ఒకటి అడిగినారు, కోటేశ్వరమ్మ గుంటుపల్లి వెంకటేశ్వర్లు వాళ్ళిద్దరికి వచ్చేసి బాలస్వామి దగ్గర వచ్చింది. ఆ బాలస్వామికి వచ్చేసి మీసాల చిన్నమ్మ కాడ వచ్చింది. ఆ మీసాల చిన్నమ్మకి ఎట్టొచ్చిందని అని ఒక మాట అడిగినారన్న? అది అడిగింటే ఇంత ప్రచారం కూడా మనకు జరగదు. నేను అప్పటి నుంచి అడుగుతున్నదే అదే అయ్యే అని చెప్పి. నూట పది ఇది పక్కన చుట్టుపక్కలంతా నూట పదకొండు, నూట పన్నెండు, నూట పది. నువ్వు అది తీసుకొని వచ్చి నూట పదిలో కూడా బోరా సుబ్బారావు వేసుకుంటున్నాడు, నేను అనుభవంలో ఉన్నానంటే ఏదైతుంది అది? ఏది మరి బోరా సుబ్బారావు రాలేదే, పంట సుబ్బారావు వేసినాడా అయితే ఇప్పుడు మరి రాలేదే.
వాళ్ళకు వచ్చేసి నో లింక్, వాళ్ళు ఓల్డ్ అడంగల్లో ఆకుపైదారులు. వాళ్ళ దగ్గర నుంచి మీసాల బాలయ్య కుమారుడు చిన్న వెంకటస్వామి, మళ్ళా గూటం చిన్న సుబ్బయ్య గారి భార్య నార్గమ్మ, వీళ్ళిద్దరికీ ఆమె ఒకరికి అరవై సెంట్లు, ఒకరికి ఒక ఎకరా నలభై సెంట్లు రాసిచ్చింది. అయితే ఈ బాలస్వామి అనే అతను గుంటుపల్లి హరిబాబు వాళ్ళ నాన్నకు అరవై సెంట్లు తీసుకున్నారు. మళ్ళీ అదే గుంటుపల్లి వెంకటేశ్వర్లు వాళ్ళ భార్యకు వెంకటేశ్వరమ్మకు అరవై సెంట్లు, కోటేశ్వరమ్మకు అరవై సెంట్లు ఇచ్చినారు. ఈ గుంటుపల్లి వెంకటేశ్వర్లకు ఈ కోటేశ్వరమ్మకు మధ్య జరిగింది ఏంటంటే అగ్రిమెంట్, అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ కాదు, జస్ట్ అగ్రిమెంట్. ఆ అగ్రిమెంట్ మీద ఈమె ఏం చేసిందంటే దోబిఘాటుకి పదహారు సెంట్లు ఇచ్చింది, శ్మశానానికి ముప్పై సెంట్లు ఇచ్చింది. ఆ దోబిఘాటుకి శ్మశానానికి ఇచ్చిన డాక్యుమెంట్ నెంబర్ పన్నెండు నలభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఐదు. మళ్ళీ కోటేశ్వరమ్మకు వచ్చిన డాక్యుమెంట్ వచ్చేసి పదమూడు తొంభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. మళ్ళీ గుంటుపల్లి వెంకటేశ్వర్లు వాళ్ళ నాన్నకు వచ్చింది అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్, వాళ్ళ నాన్నకే అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్. మరి నీకెవరో అమ్మింటే రిజిస్టర్లు చేయించుకుంటారు కదా, అన్రిజిస్టర్ ఎందుకైంది? అన్రిజిస్టర్డ్ అగ్రిమెంటు వాళ్ళది. సో సో దానికి అందుకే డాక్యుమెంట్ కూడా లేదు. డాక్యుమెంట్ నెంబర్ చెప్దాంలే మీకు అప్పుడు అనుకుంటే డాక్యుమెంట్ నెంబరే లేదు. అన్రిజిస్టర్డ్కి డాక్యుమెంట్ నెంబర్ ఎట్లా వస్తుంది? సో దానికి డాక్యుమెంట్ నెంబర్ లేదు. సో ఇప్పుడు అరవై సెంట్లు అనేది ఆ శ్మశానం. సరే, గుంటుపల్లి హరిబాబుకు డాక్యుమెంట్ నెంబరే లేదు, అన్రిజిస్టర్డ్ డాక్యుమెంటు మీసాల బాలయ్య కాడ తీసుకున్నామన్నారు. మరి ఎందుకు దాన్ని చూపించుకోలేకపోతున్నాడు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అయితే? ఆ దానికి చెప్పాలా కదా. నీదైతే తీసుకో, లక్షణంగా తీసుకో, నిరూపించుకో, నేను వద్దానులే. ఈ పొద్దుటి కూడా నేను వెళ్ళిపోతా. మళ్ళీ డాక్టరు గుంటుపల్లి చిన్న సుబ్బయ్య గారి భార్య నాగమ్మ కాడ ఒక ఎకరా నలభై సెంట్లు వచ్చిందన్నాం. మళ్ళీ గూటం చిన్న సుబ్బారాయుడు కాడ వచ్చేసి చింతలూరు మధుసూదను డెబ్బై సెంట్లు కొన్నాడు. మళ్ళీ గుంటుపల్లి వెంకటేశ్వర భార్య వెంకటేశ్వరమ్మ కాడనే మళ్ళా పది ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై మూడు, అదే ఇప్పుడు మార్కెట్ హరిబాబు వాళ్ళ అమ్మ, ఆమె దగ్గర డెబ్బై సెంట్లు తీసుకున్నాడు. ఎవరు? బోర సుబ్బారావు. ఆ బోర సుబ్బారావు కానించి మళ్ళీ మధుసూదన్ రావు వాళ్ళ భార్యకు ఈ డెబ్బై సెంట్లు ఈ ఎనభై సెంట్లు కలిపి ఒక ఎకరా యాభై మూడు సెంట్లు వాళ్ళు తీసుకున్నారు. ఈ టైటిల్ అంతా ఒకేటైతే వీళ్ళకి పైన ఇచ్చిన మీసాల చెన్నమ్మ గారికి ఆమె అడంగల్లో ఆకుపైదారులు, అక్రమంగా ఆకుపైదారులు. ఆ టైటిలే ఇక్కడ లేనప్పుడు ఆమెకే టైటిల్ లేక ఆకుపైదారులు అయితే మీ చేసుకున్న డాక్యుమెంట్స్ ఏ విధంగా చెల్లుతాయి అనేది నాకు డాక్టర్ చెప్పాలి. మరి వెంకటేశ్వరం వర్షన్ రాసిస్తే దాన్ని నేను ఇప్పుడు ప్రింట్ చేసింది, డాక్టర్ ఇచ్చింది. అగ్రిమెంట్ల మీద మీకు ఎట్లా వస్తుంది? రిజిస్టర్లకే గతి లేకపోతే అన్రిజిస్టర్డ్ అతనికి ఎట్లా వచ్చింది? సో ఇవన్నీ మళ్ళీ మీ పోతే పోయి నువ్వు వృత్తి నువ్వు చేసుకో, డాక్టర్ వృత్తి మర్యాదన్నా ఉంటుంది, లేకపోతే సమాజంలో గబ్బు పట్టిపోతావు.
ఇంకొకటి మేడం, మీ ఫాదర్ కత్తి వీరభద్రారెడ్డికి మీరు సంతానం ఎంతమంది మేడం?
ముగ్గురు
ముగ్గురు. మీ అన్న వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
మరి మగపిల్లలు రాలేదు, ఈమె
మరి మీ అన్న వాళ్ళకి
మా అన్న ఫారెన్లో ఉన్నాడండి.
మాత్రం ఎందుకు ఎందుకు ఫైట్ చేస్తుంది? కనీసం ఆయన ఫారిన్లో ఉన్నా కూడా
మా అన్న నిన్న పోల్స్ పడేటప్పుడు కూడా మా అన్న ఉన్నాడు కదా, ఎడిటివ్
లాస్ట్ ప్రెస్ మీట్లో ఆయన చేసిన ఆరోపణ
మా అన్న నిన్న ప్రే ఓకే ఇప్పుడు మా అన్నగారికి మేము చెప్పాలి అంతే కదా.
మగపిల్లలు వారసులు కదా, వారసులు రావట్లేదు,
అదే అదే
వారసులు
ఆడపిల్ల
ఓకే ఇప్పుడే
ఆయన వర్షన్.
వస్తుంది అనే కాన్సెప్ట్ లో వాళ్ళు ఉన్నారు.
ఓకే ఇప్పుడే చెప్తా. మా అన్నగారు ఫారెన్లో ఉన్నారు. మీకు ఆ వర్షన్ అయితే నేను సైలెంట్గా ఉంటా, వినండి. వీడియో కాల్ చేస్తా, మా అమ్మగారిని లైన్లోకి తీసుకుంటా, మా అక్కగారిని లైన్లోకి తీసుకుంటా. హలో శేఖర్, ఒకసారి ఒకసారి వీడియో కాల్ చేయవా? ప్రెస్ వాళ్ళందరూ మాట్లాడతారంట. మీ బ్రదర్ లేడు కదా, నీకే ఎందుకు సంబంధము, మీ బ్రదర్ వారసుడు కదా, ఆయనకు కదా సంబంధము అంటున్నారు. ఒకసారి వీడియో కాల్ చేయవా? ఒకసారి వీడియో కాల్లో మీకు అందరికి చెప్తాము. ఇంకా నా కుటుంబం అందరినీ పెట్టమంటే ఇదిగోండి అన్న.
కింది కింది పెట్టండి.
చెప్పు శేఖర్, వీళ్ళు వారసుడు ఉండగా నువ్వు ఎందుకు వచ్చినావమ్మా, నీకేం వారసత్వం అంటున్నారు, దానికి సమాధానం చెప్పు.
వారసత్వం రాకుండా ఎట్లుంటదన్న? ఇప్పుడు మా సిస్టరే కదా, నేను నేనంటే అవైలబిలిటీలో లేను, నేను ఆఫ్రికన్ కంట్రీలో ఉన్నా, యుగాండాలో జాబ్ చేస్తున్నా. సో నాకు వచ్చే ఆప్షన్ లేదు. మా చెల్లెలు నుండి ఫస్ట్ నుంచి మా చెల్లెలు దాని ప్రాసెస్ స్టార్ట్ చేయడం ఫస్ట్ నుంచి ఆమె చేసింది. సో ఆమె ఫుల్ కోఆపరేషన్ మా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఉంది, నా తరపు నుంచి ఫుల్ కోఆపరేషన్ ఉంది. మన అది ఆ పోల్స్ నాటేటప్పుడు, ఆ షెడ్ వేసేటప్పుడు నేను సైట్ విజిట్ కూడా చేసాను. త్రీ ఫోర్ టైమ్స్ నేను సైట్ కూడా వచ్చినాను.
ఇంకా ఏమన్నా ఈయన వచ్చినాడో లేదో.